అందరికీ నమస్కారం. కుల్లం కుల్లం వార్తలకు స్వాగతం. ఎట్లున్నారులా అందరూ? మంచిగున్నారులే? ఇయాలటి హెడ్లైన్ చూడుర్రి.
కాంగ్రెస్ వంచనకు ఏడాది పూర్తి, ఇంకా జాబ్ క్యాలెండర్ ప్రకటించని రేవంత్ సర్కార్. రేవంత్ సార్ పూర్తి చేసుకుండు అర్ధశతకం, ఇయ్యాలనట సార్కు గిన్నిస్ రికార్డ్. ఇందిరమ్మ ఇల్లు రాలేదని అవ్వ బాధ, బరాబర్ ఇయ్యరట అవ్వకి ఇల్లు. పూర్తిగా చంద్రముఖిగా మారిన కలెక్టర్ సారు, ఎవలి మెప్పు కోసం సారు మీ ఆరాటం? గురుకులాల్లో ఉన్నదట గొడ్డుకారం, సత్యవతక్క చెప్పింది ఇగురం.
ఎవరైనా చనిపోతే మనం ఏం చేస్తాముల్లా? మనిషితోటి ఉన్న అనుబంధాన్ని యాద్ చేసుకొని బాధపడతాం, మంచి చెడు నెమరేసుకుంటాం. ఇంకా ఫ్లెక్సీల ఫోటో కొట్టించి పుట్టిన తేదీ మరణ తేదీ అని కొట్టిస్తాం. అట్లే ఈడ కూడా సేమ్ అంటే సేమ్ చేసిరుల్లా. అదేందో ముచ్చట చూడుర్రి.
సంవత్సరం క్రితం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ అయితే ప్రవేశపెట్టారు, కానీ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. కాబట్టి ఈరోజు ఈ జాబ్ క్యాలెండర్ మేము ప్రథమ వర్ధంతి చేస్తా ఉన్నాం. సరే, పూజారి కూడా బాధ్యతలు నేనే చూస్తున్నా కాబట్టి వీళ్ళకి ఎట్లా చెప్పాలి అట్లా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా బాధలు ఎట్లా చెప్పినా వీళ్ళకి వినపడట్లేదు కాబట్టి జర వెరైటీగానే చెప్తే అప్పుడైనా మా మాట వింటారని మా బాధ. ముందుగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్వాహా, గ్రూప్స్ నోటిఫికేషన్ స్వాహా, డిఎస్సి నోటిఫికేషన్ స్వాహా, డిపిఓ నోటిఫికేషన్ స్వాహా, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ స్వాహా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ స్వాహా, గంగార్పణం.
ఇన్నరు కదా అన్నల బాధ ఏందో. ఏడాది మాషకం చేస్తున్నారటుల్లా. ఇట్లా ప్రభుత్వానికి తెలిసి రావాలని ఇట్లా ఏడాది మాషకం డిఫరెంట్ గా చేస్తున్నాము అంటుర్రు అన్నలు. గంతేనా అయ్యే అన్నా?
వీళ్ళకి ఎట్లా చెప్పాలి అట్లా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా బాధలు ఎట్లా చెప్పినా వీళ్ళకి వినపడట్లేదు కాబట్టి జర వెరైటీగానే చెప్తే అప్పుడైనా మా మాట వింటారని మా బాధ. ముందుగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్వాహా.
మీరు ఏం చెప్తే మాత్రం ఏం తెలిసొత్తది? ఆనాడు రాహుల్ గాంధీ సారు 2 లక్షల ఉద్యోగాలని చెప్పిండు కదా, ఏవి ఏడాది దాటింది. కాంగ్రెస్ వచ్చినాక ఒక నోటిఫికేషన్ ఒక రిక్రూట్మెంట్ లేదా? ఏ గట్ల గరం కాకుర్రి, ఇద్దరు ఎటు పోతారు? ఇంకో రెండేండ్లు లేదా? చూసిర్రా తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ 2024-25. జననం 2/8/2024, మరణం 2/8/2024. ప్రథమ వర్ధంతట. దండేసిర్రు, కొబ్బరికాయ కొట్టి దండం పెట్టిర్రు. ఆనాడు చెప్పిన మోతవర్లు ఏరిసారు మరి ఎటు పోయిర్రు? కానస్తలేరు. సక్సెస్ఫుల్ అయినము అని సెలబ్రేషన్ల గిట్లా ఉన్నారా ఏంది? ఉండే ఉంటారులే. అబద్ధాలు చెప్పుడు, తిమ్మిని బొమ్మి చేసుడు, షర్ట్ల మీద ఇస్తారాకులు గుట్టుడు మీకు వెన్నతోటి పెట్టిన విద్య లెక్కనే ఉంటుంది సారు.
ఏమైతే ఏంది గాని ఫస్ట్ నిరుద్యోగుల ఉద్యోగాలైతే ఎయ్యుర్రి, లేకపోతే వాళ్ళు ఏం చేయన్నో వాళ్ళకు తెలుసట. జర పైలం సారు.
స్వాగతం సుస్వాగతం ప్రియతమ నాయక స్వాగతం. ఈ పాటలు పిలిచినట్టే మన సీఎం సార్ ను ఓ అతీత శక్తి పిలుస్తుందట. మరి ఎక్కే వాళ్ళు ఎక్కుర్రి, దిగే వాళ్ళు దిగుర్రి. ఆలోచించిన ఆశాభంగం అన్న దాన్ని నిజం చేసిండు మన సీఎం సార్. ఎవరైనా ఏదైనా మంచి పథకం తెచ్చి మంచి పేరు తెచ్చుకుంటారు, కానీ మన సీఎం సార్ మాత్రం ఢిల్లీ టూర్ అర్ధశతకం పూర్తి అయిన సందర్భంగా 50వసారి ఢిల్లీ టూర్ ముచ్చట్లు మీకోసం.
సారు పాలన గాలి కొదిలేసి గాలి మోటార్ మీద మనసైందట. అందుకే ఏడాదిలోనే అర్ధశతకం పూర్తి చేసుకున్నాడంటేనే సార్ను తారీఫు వేయాల్సిందే పో. పాలన ఎటు పోతేంది, ఆయన పయనమైతే అయితుండు. అది కూడా తెలంగాణ ప్రజల చెమట సుక్కలతోనే. సార్ జేబుల పైసలు అనుకునేరు. ఎందుకు పోతున్నావు సారు గంతగానం ఢిల్లీకి అని ప్రతిపక్ష పోళ్ళు ఎవరైనా అడిగిర్రు అనుకోర్రి, సారు చెప్పే ఆన్సర్ ఏందో తెలిస్తే మైండ్ దిమ్మ తిరిగిపోతుంది అంతే పొర్రి. పెట్టుబడులు దేనికి అంటాడు. ఇంతవరకు రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు తెచ్చినావు సారు, ఎన్ని కొత్త కంపెనీలు తెచ్చినావు సారు? ఏ తారీఫు చెయ్యాలే సార్ను.
ఇందిరమ్మ ఇండ్లు ఎవలకత్తాయి తెలుసా? ఎవలకత్తాయి? దరఖాస్తు పెట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరికత్తాయి. అయితే మీరు పప్పుల కాలేసినట్టే ఉల్లా. మరి ఎవలకత్తాయో తెలుసా మీకు? దానికి అర్హతే అవసరం లేదట, అక్కర పనికి రాదట. మరి గిట్లున్నది అధికారుల తీరు. ఎవరికి ఇండ్లత్తాయి అంటే చూడురి మీరే.
ఈ వీడియోలా కనబడుతున్న అమ్మ పేరు పులివెందుల గురువమ్మనట. అమ్మది నల్గొండ జిల్లా త్రిపురారం మండలం బాబుసాయిపేట గ్రామమట. అయితే ఈ అమ్మకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని గుడిసెను కూలగొట్టిందట. తీరా చూస్తే ఇప్పుడు ఆ లీస్ట్లో ఆమె పేరే లేనే లేదటుల్లా. అయితే గీ అమ్మ చేసిన పెద్ద తప్పేందో తెలుసా అనులా? బీఆర్ఎస్ పార్టీకి మద్దతుందని అమ్మ పేరు గా లీస్ట్లో లేకుండానే చేసిర్రట. ఉన్న గుడిసెను కూల్చి అద్దింట్లుంటుందట పాపం అమ్మ. అధికారుల దగ్గరికి పోయి కాళ్ళ ఎల్లా పడ్డా గాని పాపం అమ్మను కనికరిస్తలేదటుల్లా.
నాడు గురుకులాల్లో సన్న బియ్యంతో భోజనం, నేడు గొడ్డు కారంతో మాడిపోయిన అన్నం. అప్పట్లో పిల్లల చదువుల కోసం ఆరాటం, కానీ ఇప్పుడు గురుకులాల పరిస్థితి అధ్వానం. పోరగాళ్ళు రోడ్డు మీదకొచ్చి పాదయాత్ర చేస్తుంటే అన్నంలో పురుగులు వస్తున్నాయని నిరసన చేస్తుంటే ఏం చేస్తోంది ఈ అధికార యంత్రాంగం? గొడ్డు కారం గోసలోసారి ఇనురుల్లా.
పాపం గీ గురుకులాల పోరగండ్ల పరిస్థితి చూస్తే కళ్ళకు నీళ్ళొచ్చుడు ఒక్కటే తక్కువలా. అన్నంలో పురుగులు, నీళ్లు రాక పాదయాత్రలు, ఇక ఇప్పుడేమో గొడ్డు కారాల తిప్పలు. వీళ్ళ గోసలు వర్ణనాతీతం అయిపోయినాయి పొర్రి. ఎందుకు సారు ఇవన్నిటిని పట్టించుకుంటలేరు?
పాలన మీద శ్రద్ధ పెట్టనీకి టైం ఉండదు మీకు, కానీ పదే పదే టూర్లు తిరగనీకి సమయం ఉంటుందా సారు మీ తాడ? పాపం ఇట్లా అయితే పోరగండ్లు ఎట్లా చదువుకుంటారు, ఎట్లుంటారు హాస్టల్లల్లా? జర పట్టించుకోర్రి సారు పాపం వాళ్ళ గోసలు.
గంగ పూర్తిగా చంద్రముఖిగా మారినట్టు అధికారులు కూడా కాంగ్రెస్ హయాంలో రాజకీయం చేయడం మొదలు పెట్టిర్రు. వట్టి వట్టి లీడర్ కాదు మరి, పెద్ద సారే. సారు చేసిన నిర్వాకం ఏందో తెలుసా? ఆ చెప్పు సారు, అందుకోర్రిగా మీ పాట. ఇక మీరు కూడా చూడుర్రులా ముచ్చట.
ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యం పొర్రి. పూర్తిగా రాజకీయ నాయకుల్లాగా మారిపోయిన ఐఏఎస్ అధికారులన్నీకి. మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ ఉన్నాడు కదా, ఆయన మెప్పు కోసం గిట్ల అబద్ధాలు చెప్తుండట మన civil supply commissioner Chauhan sir. మళ్ళా మా ఇంటెన్షన్ ఏదో అనుకోకుర్రి, ప్రజలే గిట్ల సర్టిఫికెట్ ఇచ్చిరట సార్కి. గత ప్రభుత్వంలా 10 ఏళ్లలా రేషన్ కార్డులు ఇయ్యలేదు అన్నారు కదా, మరి గా కాంగ్రెస్ మంత్రి ఏమో గిట్ల ఎందుకు చెప్తుండు సారు? అంటే ఉత్తమ్ సారి అన్ని ఉత్తుత్తి మాటలేనా, లేక మీ అన్ని ఉత్తుత్తి మాటలా? అసలు జనం ఎవరిని నమ్మాలే, రాజకీయ నాయకులనా లేక జిల్లా అధికారులనా సారు? ఏమో పొర్రి, మొత్తానికి ఇద్దరు కలిసి జనాన్నైతే ఆగం చేస్తుర్రు. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి సారు, కానీ జిల్లాకు కలెక్టర్ మీరు అట్లా అబద్ధాలు ఆడచ్చా? అంత ఇష్టం ఉంటే కండువా కప్పుకొని మాట్లాడుకోర్రి, ఎవరికేమి ఇబ్బంది? కానీ జనాన్ని ఎందుకు పిచ్చోళ్ళని చేసుడు సారు? అసలు వాస్తవం ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం 2016 నుంచి 2023 వరకు ఇచ్చిన రేషన్ కార్డుల సంఖ్య 6,47,479. అది కాంగ్రెస్ మంత్రులే చెప్తుర్రు. మరి మీరెందుకు గిట్ల మాట్లాడుతుర్రు సారు? ఒక ఐపీఎస్ అధికారి హోదాలో ఉండి ప్రభుత్వం దగ్గరున్న సమాచారం దాచి అబద్ధాలు చెప్పుడు సబబేనా చౌహాన్ సారు మీకు?